హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. Today recipe Andhra style ఎండు రొయ్యలు గుడ్లు కర్రీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులోకి 50 ml వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ముందే ఉడకబెట్టుకున్న 4 గుడ్లను వేసి ఫ్రై చేయాలి. గుడ్లు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేయాలి. ఇలా లైట్గా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గుడ్లని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందే నానబెట్టుకున్న 50 గ్రామ్స్ ఎండు రొయ్యల్ని వాటర్లో తీసి వేసి బాగా పిండేసి వేయాలి. ఎండు రొయ్యలు కూడా లైట్గా ఫ్రై చేసి, ఇలా లైట్గా ఫ్రై చేస్తేనే నీచు వాసన లేకుండా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అందుకోసం లైట్గా ఫ్రై చేయాలి ఆయిల్లో. ఎండు రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలను కూడా తీసుకుని ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు గుడ్లు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 2 పచ్చిమిర్చి పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఆనియన్స్ ముక్కలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా మగ్గినాయి. ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి మళ్ళీ 1 మినిట్ మూత పెట్టి ఆనియన్స్ని మగ్గనివ్వాలి. 1 మినిట్ తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసి చూడండి, ఆనియన్స్ కూడా లైట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1 మినిట్ మూత పెట్టి బాగా మగ్గనిద్దాం వీటిని. తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఎండు రొయ్యలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసి అందులోకి 1 గ్లాస్ వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ ఉడకడం కోసం 1 మినిట్ మూత పెట్టి ఉడకనిద్దాం. 1 మినిట్ తర్వాత మూత తీసి చూడాలి. చక్కగా దగ్గరగా అయింది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని రసం తీసి వేయాలి. చింతపండు రసం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి 1 టీ స్పూన్ మసాలా పౌడర్ వేయాలి. ఈ మసాలా పౌడర్ జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క, గసగసాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుని చేసి పెట్టుకున్నది అనమాట ఇది. అది 1 టీ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు అందులోకి కొత్తిమీర చల్లేసి పైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత 2 మినిట్స్ చూడండి, చక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఆంధ్ర స్టైల్ ఎండు రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట ఇది. ఆంధ్ర వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అనమాట ఇది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.